మా వారి బయట దేశ ప్రయాణంలో పార్ట్ ఫిఫ్టీన్ అండి. ముందు షార్ట్ వీడియోలో మా వారి ఫ్లైట్ టైమింగ్స్ అవి అయితే చెప్పాను కదా, అవి కొంచెం తప్పు అయితే చెప్పాను అనమాట. మా వారు హైదరాబాద్ నుంచి దుబాయ్కి వెళ్ళాల్సిన ఫ్లైట్ వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ అనమాట. ఈయన ఫోర్ కంటే ముందే హైదరాబాద్లో దిగిపోయి ఫోర్ ఓ క్లాక్ ఫ్లైట్ కోసం అని చెప్పేసి చెక్ ఇన్ అంతా అయిపోయి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. మా వారు ఎప్పుడైతే హైదరాబాద్ బస్సు ఎక్కారో అప్పటి నుంచి మా సైడ్ వర్షం పడుతూనే ఉందండి. అంటే అమలాపురంలో వర్షం పడుతూనే ఉందన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి అక్కడ కూడా వర్షం పడుతూనే ఉంది. ఇంకా ఫోర్ ఓ క్లాక్ వెళ్ళాల్సిన ఫ్లైట్ కాస్త సిక్స్కి అయితే స్టార్ట్ అయిందనమాట. ఎలా అయితే ఎయిట్ కల్లా దుబాయ్లో అయితే దిగిపోయారు. ఇంకా కనెక్టింగ్ ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఎయిట్ కల్లా దుబాయ్లో దిగిపోయారు కదా, అప్పుడైతే నాకు ఫోన్ చేసి చెప్పారనమాట, ఇలా దుబాయ్లో దిగిపోయానని చెప్పేసి. సరే అని చెప్పేసి నేను కూడా కొంతసేపు అయితే పడుకున్నాను. తర్వాత ఏమైంది అనేది నెక్స్ట్ షార్ట్ వీడియోలో చెప్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను నాటిన గోంగూర మొక్కలు అయితే మంచిగా మొలిచాయండి. రెండే బతికినాయి అనమాట. ఇంకా వాటి నుంచి నేను ఇంత గోంగూర అయితే కలెక్ట్ చేశాను. గుప్పుడు గోంగూర అయితే వచ్చింది. దీంతో ఏ రెసిపీ చేశాను అనేది తర్వాత షార్ట్ వీడియోస్లో అయితే చెప్తాను.